హాయ్ గైస్, మీరు ఇప్పుడు చూస్తుంది బొప్పాయి తోట. ఇది తిరుపతి అవుట్స్కట్స్లోని వెళ్తూ ఉంటే కనపడింది. మీ అందరికి ఒకసారి చూపిద్దామని చెప్పి నేను వీడియో తీసుకున్నాను. తోటలోకి వెళ్ళి వీడియో తీస్తున్నాను. చూడండి చూడండి, బొప్పాయి చెట్టుకి కాయలు ఉన్నాయి. ప్రతిదానికి ఇంచుమించు ఒక 8 or 9 కాయలు అయితే ఉన్నాయి. చెట్లు అయితే ఎక్కువ హైట్ అయితే లేదు. వీటిని కట్ చేయడం చూడండి, కొంచెం పండు ఉంది ఇది. మీకు జూమ్ చేస్తాను చూడండి. ఈ చుట్టుపక్కల ఇంకా చాలా ఓపెన్ ప్లేస్గా ఉంది. ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా ఓపెన్. అరే ఇక్కడ ఏదో ఒకటి పండింది ఉంది, చూపిస్తాను చూడండి దగ్గరికి వెళ్ళి. చూడండి, కనిపిస్తుంది కదా, ఫుల్ పండిపోయి ఉంది. చూడండి కాయలు ఎలా ఉన్నాయో. చుట్టుపక్కలంతా అవే ఉన్నాయి.